హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాల్టి వీడియో వచ్చేసి bachalakura చింతచిగురు చట్నీ. ఈ రెండు కాంబినేషన్స్తో చేసే ఈ చట్నీ చాలా బాగుంటుంది. చాలామంది ఇలా అంటుంటారు, మాకు చట్నీస్ చేయటం కుదరదు, మేము చేస్తే అస్సలు బాగోవు అని. ఇలా చేసి చూడండి, పక్కా కుదురుతుంది. ఈ చట్నీకి ఒక కట్ట బచ్చల కూర అయితే తీసుకొని కోసి క్లీన్ చేసుకున్నాను. అలాగే 200 గ్రామ్స్ చింత చిగురు అయితే తీసుకోవాలి. చింత చిగురు పుల్లలు లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలాగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి అయితే దాంట్లో వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి నేను 12 తీసుకుంటున్నాను. ఇవి కొంచెం మంటుంటాయి. మీరు యూజ్ చేసే ఎండుమిర్చి బాగా మంటుంటే 6 వేసుకుంటే సరిపోతాయి. తొడిమెలు తీసి ఒక్కొక్కటి దీంట్లో వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం వేసిన మిరపకాయలు లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోయిద్ది. ఈ మిరపకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం కడిగి పెట్టుకున్న బచ్చల కూరని ఈ గిన్నెలోకి అయితే వేసుకొని మగ్గించుకోవాలి. బచ్చల కూర తొందరగానే మగ్గిపోద్ది, 3 మినిట్స్లో మగ్గిపోయింది. మగ్గిన తర్వాత పక్కన పెట్టుకున్న చింత చిగురు కూడా దీంట్లోనే వేసుకొని కలుపుకోవాలి. ఇది మగ్గుతుండగా ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకోండి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ చట్నీ కోసం ఒక ఆనియన్, 6 ఎల్లిపాయలు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. రోల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని దీంట్లో ఎండుమిర్చి అండ్ అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం దంచుకుంటున్నాను. ఇది మెత్తగా అయిన తర్వాత కొంచెం కారం తీసి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే లాస్ట్లో మంట ఎక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందుకని దీంట్లో ఎల్లిపాయలు అలాగే ఉల్లిగడ్డ వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఈ పేస్ట్ అంతా మనం ఒక పక్కన పెట్టేసుకొని ఉడికించిన చింత చిగురు బచ్చల కూరని మెత్తగా రుబ్బుకోవాలి. అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దీంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి రుబ్బుకొని టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకొని ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నీ సరిపోయాయి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకోవాలి మనం. పచ్చడి తాలింపు కోసం ఒక గిన్నె అయితే తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎండుమిర్చి, అలాగే తాలింపు గింజలు అండ్ కొంచెం కరివేపాకు, ఇవి 3 ఫ్రై అవ్వాలి. ఈ తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం రుబ్బుకున్న చట్నీ అయితే దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. అంతే, సింపుల్గా చట్నీ అయితే రెడీ అయిపోద్ది. రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.